ఇటీవల టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా స్టార్ ప్లేయర్ విరాట్ కోహ్లీ రోహిత్ శర్మలకు బీసీసీఐ గుడ్ న్యూస్ చెప్పింది వాళ్ళు టెస్టులు టీ ట్వంటీలకు సైకియా తెలిపారు వారు భారత క్రికెట్ లో భాగమై ఉన్న ఏ ప్లస్ సౌకర్యాలు గతంలో మాదిరి వారికి లభిస్తాయని పేర్కొన్నారు ప్రముఖ న్యూస్ ఏజెన్సీ ఏఎన్ఐ ప్రకారం బీసీసీఐ కార్యదర్శి దేవజిత్ సైకియా మాట్లాడుతూ టీ ట్వంటీ టెస్టుల నుంచి రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత కూడా విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ గ్రేడ్ ఏ ప్లస్ కాంట్రాక్ట్ కొనసాగుతుంది వారు ఇప్పటికీ భారత్ క్రికెట్ లో భాగమే వారికి ఏ గ్రేడ్ గ్రేడ్ ఏ ప్లస్ సౌకర్యాలు లభిస్తాయి అని బీసీసీఏ కార్యదర్శి దేవజిత్ సాయి అన్నారు కాగా బీసీసీఐ రూల్స్ ప్రకారం మూడు ఫార్మాట్లకు అందుబాటులో ఉండే ఆటగాళ్లకు మాత్రమే గ్రేడ్ ఏ ప్లస్ లో కాంట్రాక్ట్లు ఇస్తారనే విషయం తెలిసిందే అయితే రెండు వేల ఇరవై నాలుగులో లో ప్రపంచ కప్ గెలిచిన తర్వాత రోహిత్ కోహ్లీ అంతర్జాతీయ టీ ట్వంటీల ల నుంచి వైదొలిగారు అలాగే ఇటీవల టెస్ట్ ఫార్మాట్ కు కూడా వీడ్కోలు పలికారు రోహిత్ కోహ్లీ ప్రస్తుతం భారత జట్టు తరపున బరిలోకి దిగే ఏకైక ఫార్మాట్ ద్వయం రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు అందుకే వన్ డే ఫార్మాట్ లో కొనసాగాలని నిర్ణయించుకున్నారు ఎలాగైనా వచ్చే డే వరల్డ్ కప్ ఆడాలనేది వారి కోరిక రెండు వేల ఇరవై మూడులో జరిగిన వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో భారత జట్టు పోతపడి ట్రోఫీని తోటిలో చేజార్చుకున్న విషయం తెలిసిందే